హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ఇది మూడవ రోజు అనమాట అయ్యప్ప స్వామికి. ఇంకా అయ్యప్ప స్వామికి అయితే ఇట్లా అలంకరించాము. ఇంకా చామంతి పూలు, మందార పూలు. ఉదయాన్నే అయ్యేసరికి ఇంకా విచ్చలేదనమాట మందార పువ్వు. ఇంకా స్వామికి అయితే ప్రసాదం బొరుగులు అయితే పెట్టేశాము. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి స్వాములకి భోజనము, ఇంకా పప్పు, రసము, చిక్కుడుకాయ ఫ్రై, రైస్. ఇంకా చిక్కుడుకాయ ఫ్రైలో కొంచెము వేరుశనగ పప్పు వేసి, వేరుశనగ పప్పు పొడి ఉంటుంది కదా, అది వేస్ట్ చేస్తే కొంచెం బాగుంటుందండి. స్వాములకైతే ఏం చేయం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు అవన్నీ వేయం కదా, బాగుంటుంది అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసరికి సాయంత్రం పూట అనమాట. ఇంకా స్వాములు భోజనం చేసినప్పుడు ఫస్ట్ ముద్ద అయితే తీసి పెడతారు. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ముద్ద పెడతారనమాట, తర్వాత తింటారు. ఇంకా సాయంత్రం పూట అయితే మా పెద్ద స్వామి పూజ చేశాడు. ఇంకా నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా మీ స్వామికి పూజ ఎట్లా చేస్తున్నారు. ఇంకా అయ్యప్ప స్వామికి అయితే ఎంతో నిష్టగా ఉండాలండి. ఫస్ట్లో మా స్వాములు మా నాన్న వాళ్ళు వేసుకునేటప్పుడు అయితే అసలు ఇంటికి కూడా వచ్చేవాళ్ళు కాదు. ఒక రూమ్ తీసుకొని రూమ్లో ఉండేవాళ్ళు అనమాట. రూమ్లో ఉండి ఒక నలుగురు అట్లాగా వాళ్ళే ఇంకా వండుకోవటము, తినటము, శుభ్రం చేసుకోవటం, పూజ అంతా ఆ రూమ్లోనే చేసేవాళ్ళు. ఇంకా ఆడవాళ్ళు వండి పెట్టకూడదు అని అని చెప్పి అప్పట్లో అయితే అసలు ఆడవాళ్ళతో కూడా మాట్లాడేవాళ్ళు కాదు. ఇప్పుడు మటుకి అంతా మారిపోయింది. మా నాన్న వాళ్ళైతే ఫస్ట్లో వేసుకున్నప్పుడు అంత నిష్టగా ఉండేవాళ్ళు అనమాట. ఇంకా ఎవరన్నా తగిలినా కూడా, అంటు తగిలినా ఏదన్నా అయినా కూడా వాళ్ళకి ఎమ్మటనే రియాక్షన్ వస్తుంది అనమాట. మా నాన్నకైతే ఒకసారి డేట్ వచ్చిన వాళ్ళు తగిలేసరికి ఇంకా కాలుకైతే బ్లడ్ వచ్చేసింది. ఇంకా ఏం తగలనా కూడా తగలేదు, ఏంటో ఇట్లాగా అని అనుకుంటే ఆ డేట్ వచ్చిన వాళ్ళు వాళ్ళ పెద్దమ్మ తగిలిందంట, తెలియక అందువల్ల అట్లా వచ్చిందంట. అప్పట్లో అంత నిష్టగా ఉండేవాళ్ళు. అట్లాగే జరుగుతుంది కూడా. మా నాన్నకి రెండు సార్లు అట్లాగే జరిగింది. ఇంకోసారి ఎట్లా జరిగిందో తర్వాత వీడియోలో చెప్తాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి.